ఈరోజు నా రెండు శాఖలైనటువంటి ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అలాగే ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఈ 10 నెలల కాలంలో జరుగుతున్నటువంటి చాలా వరకు విషయాలన్నీ కూడా ప్రజలకి చెబుతూ వస్తున్నాం. అయితే లేటెస్ట్గా కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలని రావడం జరిగింది. ముఖ్యంగా గత ప్రభుత్వంలో కేంద్రం నిధులు ఏవన్నీ కూడా అంటే కేంద్ర ప్రభుత్వంతో సమన్వయం చేసుకోకపోవడం వల్ల అక్కడి నుంచి నిధులైతే ఏవి వచ్చేవి కాదు, మీ అందరికి కూడా తెలుసు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్రంతో పూర్తిగా సమన్వయం చేసుకుంటూ సెంట్రల్ నుంచి వచ్చినటువంటి ఫండ్స్ అన్నింటినీ కూడా మనం వినియోగించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా యూసీలు గత ప్రభుత్వం ఇవ్వకపోవడం వల్ల యూటిలైజేషన్ సర్టిఫికేట్స్ చాలా వరకు నిధులు రాకుండా మనం చాలా ఇబ్బందులు పడే పరిస్థితి కూడా వచ్చింది. కాబట్టి ఈరోజు అట్లాంటి ఇబ్బందులు లేకుండా ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో డోలీ మోతలు లేకుండా సురక్షితంగా మహిళలు ప్రసవించాలని, అలాగే ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళకి కూడా డోలీ మోతలు లేకుండా రహదారి సౌకర్యాలు కల్పించాలని కేవలం ఈ 10 నెలల కాలంలోనే దాదాపు 1000 కోట్ల రూపాయలు రోడ్లు శాంక్షన్ చేసి వేయటం జరుగుతోంది. కొన్ని పనులు ప్రాసెస్లో ఉన్నాయి, కొన్ని జరుగుతూ ఉన్నాయి, కొన్ని పూర్తయిపోయి మేము ఆల్రెడీ ప్రారంభోత్సవాలు కూడా చేయడం కూడా జరిగింది. మీరందరూ కూడా చూశారు. ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో అతి ముఖ్యంగా ఒక 5 పాయింట్స్ మీద ముందుకు వెళ్తున్నాం. ఒకటి త్రాగునీరు, సాగునీరు, రహదారి సౌకర్యాలు, విద్య, వైద్యం. ఈ 5 ఉంటే గిరిశిఖర ప్రాంతాల్లో కూడా 80% వరకు కష్టాలన్నీ పోతాయి. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వీటి మీద ఎక్కువ దృష్టి పెట్టమని నాకు మొదటి మీటింగ్లోనే ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారి ఆదేశాలకు అనుగుణంగా కేంద్రంతో సమన్వయం చేసుకుంటూ అక్కడి నుంచి నిధులు కూడా తెచ్చుకుంటూ, మీకు మొన్ననే తెలుసు గౌరవ డిప్యూటీ సీఎం గారు కూడా అరకు పాడేరుకి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి 550 కోట్ల నిధుల్ని ఇవ్వటం కూడా జరిగింది. ఎందుకంటే కేంద్రంతో సమన్వయం చేసుకుంటేనే ఈరోజు మేము అన్ని విధాలుగా వాళ్ళకు కూడా చేయగలుగుతున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన గాయాలు ఇంకా మనకు మానలేదు, మీ అందరికీ తెలుసు.
కాబట్టి స్టేట్ గవర్నమెంట్ ఇస్తున్న వాటికి కూడా సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇతోధికంగా కాస్త సహాయపడడం వల్ల, మేము యూసీ సర్టిఫికేట్లు కూడా ఇవ్వడం వల్ల ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో రహదారి సౌకర్యాలతో పాటు ఏ గ్రామానికి కూడా త్రాగునీరు లేదు అనే విషయం రాకుండా అందరికీ ఇస్తున్నాం. నేను వచ్చేటప్పటికి దాదాపు 1600 గ్రామాలకి త్రాగునీటి సౌకర్యం లేదు. మేము వచ్చిన తర్వాత ఆ గ్రామాలన్నిటి కూడా త్రాగునీరు సౌకర్యం కల్పించడం జరిగింది. ముఖ్యంగా పిల్లలందరికీ కూడా సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు. ఈ సమ్మర్ హాలిడేస్ కంటే ముందు పిల్లలు స్కూల్స్ చూస్తే చాలా బాధ అనిపించేది. స్కూల్స్ కానీ, వాళ్ళ కాంపౌండ్ వాల్స్ లేకపోవడం కానీ, టాయిలెట్స్ లేకపోవడం కానీ, ఆర్ఓ ప్లాంట్స్ లేకపోవడం కానీ, కొన్ని కొన్ని ఆల్రెడీ ఈ 9 నెలల్లో వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ 156 కోట్లు పెట్టి స్కూల్స్లో మౌలిక సదుపాయాలు కల్పించడం కోసం మేము ఏర్పాటు చేస్తున్నాం. ఈ 1.5 మంత్ సమ్మర్ హాలిడేస్లో పూర్తి చేస్తాం. పిల్లలు మళ్ళీ స్కూల్స్ తిరిగి వచ్చేటప్పటికి వాళ్ళకి పూర్తి స్థాయిలో త్రాగునీరు, టాయిలెట్స్ పూర్తిగా ఉంటాయి. అలాగే స్కూల్స్లో ఉన్నటువంటి కొంచెం కొంచెం రిపేర్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా చేస్తున్నాం. అన్ని స్కూల్స్కి కాంపౌండ్ వాల్స్ ఇచ్చాం, అన్ని స్కూల్స్కి. ఇంతకు పూర్వం ఏంటంటే అమ్మాయిల హాస్టల్స్ ఉన్న వాటికి కూడా ఇచ్చేవాళ్ళు కాదు. మేము వచ్చిన తర్వాత మొత్తం అన్నిటికీ కాంపౌండ్ వాల్స్ ఇస్తూ అమ్మాయిల హాస్టల్స్లో కొంచెం టాయిలెట్స్ ఎక్కువగా పెట్టించడం, త్రాగునీరు సౌకర్యం కూడా ఎక్కువ పెట్టించడం కూడా జరుగుతుంది. అలాగే మీరంతా మొన్నే చూశారు, 10th class and intermediate రెండు కూడా మనం ఎంత మంచి స్థాయిలో అంటే ముఖ్యంగా పార్వతీపురం మన్యం జిల్లా ఫస్ట్ వచ్చేది. నేను ఆ జిల్లాలో మంత్రిగా ఉన్నాను. పార్వతీపురం మన్యం జిల్లా ఫస్ట్ వస్తూ 10th class పిల్లలు, ఇంటర్మీడియట్ పిల్లలు కూడా పార్వతీపురం మన్యం జిల్లాలో 10th inter కూడా 98%, 97% వరకు పిల్లలు చక్కగా పాస్ అయ్యారు. కొంతమంది పిల్లలు ఇప్పుడు 10th class పిల్లలు పార్వతీపురంలో ఉన్నటువంటి ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్లో వాళ్ళు ఎన్ఐటికి కొంతమంది సెలెక్ట్ అవుతున్నారు, ట్రిపుల్ ఐటీకి కొంతమంది సెలెక్ట్ అవుతున్నారు. 10th class పిల్లలు ట్రిపుల్ ఐటీకి సెలెక్ట్ అయితే ఇంటర్మీడియట్ పిల్లలు ఎన్ఐటికి, ఐఐటికి కూడా సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంది. అలా ఆ స్థాయిలో ఈరోజు పిల్లలందరికీ కూడా విద్యను అందించడం కూడా జరుగుతోంది. ముఖ్యంగా మనం గిరిజన బజార్స్ అని 6 బజార్లు పెట్టుకుంటున్నాం. 6 ఐటీడీఏ పరిధిలో 6 బజార్లు, వాటికి ఒక్కొక్క దానికి 1 కోటి రూపాయలు. ఎందుకంటే సంతల్లో గిరిజనులు నాసి రకమైనటువంటి సరుకులు కొనుక్కొని అలాగే దళార్ని బారిన పడి ఇబ్బంది పడుతున్నారని మంచి సరుకులు వాళ్ళకు అందించాలనే ఉద్దేశంతో ఒక్కొక్క ఐటీడీఏ పరిధిలో గిరి బజార్ అని ఒక బజార్ ఏర్పాటు చేసి కోటి రూపాయల వ్యయంతో అక్కడ వాళ్ళకి కావలసినటువంటి అన్ని సరుకులు కూడా ఇస్తూ, ఇప్పుడు కొత్తగా ఇంకోటి ఏం చేసామంటే ఎక్కడైనా సంతల్లో వాళ్ళు కొనుక్కోవాలి అనుకుంటున్నట్టు సరుకులన్నీ మనం ఒక వ్యాన్తో తీసుకువెళ్తున్నాం. అక్కడ వ్యాన్లో వాళ్ళకి నాణ్యమైన సరుకులు ఇస్తున్నాం. ఇవ్వటం వల్ల వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క దగ్గర, సోమవారం ఒక దగ్గర ఉంటే మంగళవారం ఒక దగ్గర అలా ఉంటుంది. కాబట్టి మొత్తం మేము ఆ వ్యాన్ తిప్పుతున్నాం. ఎవరెవరికి ఎక్కడ కావాలి అంటే ఆ సంతల్లోనే కాకుండా గ్రామాల్లో కూడా ఈవినింగ్ తీసుకెళ్తున్నాం. తీసుకెళ్లటం వల్ల వాళ్ళు పొలాల నుండి వచ్చిన తర్వాత, పని నుండి వచ్చిన తర్వాత సాయంత్రం పూట అక్కడ వాటి కొనుక్కోవడానికి అనువుగా ఉంటుందని చెప్పారు. కాబట్టి ముందు ఎక్స్పెరిమెంట్ల కోసం ఒక 2 పార్వతీపురం మన్యం జిల్లాలో, అలా ఒక 2 అల్లూరి సీతారామరాజు జిల్లాలో పంపించడం జరుగుతుంది. వాటికి మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది కాబట్టి వాటిని కూడా పెంచి పంపించాలని కూడా ఆలోచన చేస్తున్నాం. ఎందుకంటే నాణ్యమైన సరుకులు గిరిజనులకి పొందాలి అనే ఉద్దేశంతో. అలాగే మీ అందరికి కూడా తెలుసు, ఇప్పుడు హిల్ టాప్లో గిరిశిఖర గ్రామాల్లో హాస్పిటల్స్ నిర్మించడం చాలా కష్టంగా ఉంది. వెంట వెంటనే, ఎందుకంటే ఇప్పుడే ప్రతి గ్రామానికి రోడ్లు వేయాలి అని అంటే ఈ రోజుకి ఈ రోజు మనం రోడ్లు వేయాలంటే 3000 కోట్లు ఉంటే గాని మన రహదారి సౌకర్యాలన్నీ కల్పించలేం. దాన్ని విడతల వారీగా ఈ సంవత్సరం 1000 కోట్లు ఇస్తే వచ్చే సంవత్సరం ఒక 1000 కోట్లు, 1200 కోట్లు అలా చేసుకుంటూ 2.5 సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో అన్ని రోడ్స్ వేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు. కాబట్టి ఈ రోజు ఎక్కడైనా గిరిశిఖర గ్రామాల్లో ఒక చెల్లి గర్భిణీ స్త్రీ రాలేకపోతే కంటైనర్ హాస్పిటల్స్ ఏర్పాటు చేస్తున్నాం. కంటైనర్ హాస్పిటల్ అక్కడికి మనం తీసుకువెళ్తే దాన్ని దాదాపు ఒక 10 లక్షలతో ఒక కంటైనర్ తీసుకుంటే అన్ని అందరూ ఉన్నాయి. మొత్తం స్కానింగ్ మెషిను, అలాగే 64 రకాల రక్త పరీక్షలు చేసేటటువంటి సదుపాయం, అలాగే ఒక డాక్టరు, ఒక ఏఎన్ఎం, ఒక నర్సు అవన్నీ అక్కడ ఏర్పాటు చేస్తున్నాం. ఆ కంటైనర్ హాస్పిటల్లో చిన్న డాక్టర్ రూమ్ కూడా ఉంటుంది. అక్కడ లేబరు మొత్తం అక్కడ డెలివరీ చేయాలంటే వెంటనే చేయగలుగుతారు. ఆ విధంగా పెడుతున్నాం. కొన్ని అంటే ఒక దగ్గర మనం పెట్టిన తర్వాత 2 నెలలు 2 నెలలు అయిన తర్వాత ఇంకో దగ్గర తీసుకెళ్లాలంటే హాస్పిటల్ తీసుకువెళ్ళచ్చు. అలా కంటైనర్ హాస్పిటల్స్ ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్కటి పెట్టాలని ఆలోచన చేసి గిరిజన నియోజకవర్గాల్లో పెట్టాం. అవి చాలా బాగున్నాయి. ఇంకా కంటైనర్ హాస్పిటల్స్ పెంచాలన్న ఆలోచనలో కూడా ఉన్నాం. ఎందుకంటే హిల్ టాప్ ఏరియాల్లో మెటీరియల్ తీసుకెళ్లి హాస్పిటల్ కట్టడం చాలా కష్టంగా ఉంది. దానివల్ల ఏంటంటే ఇప్పుడు మనం అక్కడ కట్టాలి అనుకునేటప్పటికి 6 నెలలు సంవత్సరం కూడా ఒక్కొక్క హాస్పిటల్ కట్టడానికి టైం పడుతుంది. అంటే కేవలం మనం ఇప్పుడు ఏం చేసామంటే ఎంపీహెచ్ బిల్డింగ్స్ అంటే మల్టీపర్పస్ సెంటర్స్, వాటిలో ఏంటంటే 3 గదులతో బిల్డింగ్స్ అవి, వాటికి ఏంటంటే 60 లక్షల రూపాయలతో శాంక్షన్ చేస్తున్నాం. ఒక దగ్గర అంగన్వాడీ సెంటర్ పెట్టుకోవచ్చు, ఒక దగ్గర హెల్త్ సెంటర్ పెట్టుకోవచ్చు, ఇంకొక దగ్గర అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఈ డ్వాక్రా గ్రూపులు సంఘాల వాళ్ళు ఉంటారో మీటింగ్ పెట్టుకోవటం కానీ, లేదా అక్కడ స్కూల్ బిల్డింగ్ లేదనుకోండి ఒక రూమ్ అక్కడ పెట్టుకోవటం కానీ ఇలాగ ఏర్పాటు చేసుకోవచ్చు అని పెట్టాం. వాటికి ఏం చేసామంటే మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత 125 సెంటర్లు శాంక్షన్ చేసాం 75 కోట్లతో. కాబట్టి గ్రామాల్లో ప్రతి గ్రామంలో కూడా ఇప్పుడు ఏ అంగన్వాడీ సెంటర్ లేదని కానీ, లేదా లేదనుకో ఒక ఏఎన్ఎం ఎక్కడో బయట చెట్టు దగ్గర కూర్చోకుండా ఆ సెంటర్లో కూర్చుకొని ట్రీట్మెంట్ చేయడానికి. ఇప్పుడు గిరిజన గర్భిణీ స్త్రీ ఉందనుకోండి, ఆమెకి ఆల్రెడీ హిల్ టాప్ నుండి కిందకు రావటానికి మనం గిరిజన వసతి గృహాలు ఏర్పాటు చేసాం. గత 5 సంవత్సరాలు వాటిని పూర్తిగా తీసేశారు, నిర్వీర్యం చేశారు. ఎందుకంటే వచ్చిన వాళ్ళ నీళ్లు వాళ్ళు మోసుకోవటం, వాళ్ళ ఫుడ్ వాళ్ళు తీసుకోవడం పరిస్థితిలోకి వచ్చారు. అలా కాకుండా వాళ్ళకి వైటీసీ బిల్డింగ్లు ఏవైతే మన యూత్ ట్రైనింగ్ సెంటర్స్ అని ఇంతకు పూర్వం ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క బిల్డింగ్ గత చంద్రబాబు నాయుడు గారు మూడోసారి ముఖ్యమంత్రిగా అయ్యేటప్పుడు 14-19లో మనం ఏర్పాటు చేసాం. అది గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు వాటిని పూర్తిగా వదిలేశారు. ఇప్పుడు మళ్ళీ మనం గిరిజన గర్భిణీ వసతి గృహాలు పెడుతున్నాం. పౌష్టికాహారంతో వాళ్ళు 2 నెలలు ఉండాలన్నా 3 నెలలు ఉండాలన్నా వాళ్ళు అక్కడ ఉండొచ్చు. భర్తను తీసుకురావచ్చు, లేదా ఒక కొడుకో కూతురు చిన్నపిల్లలు ఉంటే వాళ్ళని కూడా తీసుకొచ్చి ఉండొచ్చు. లేదా భర్త కాకపోతే అత్తగారు అమ్మో ఎవరో ఒకరు వచ్చి వారితో ఉండొచ్చు. వాళ్ళకు కూడా పౌష్టికాహారం ఏర్పాటు చేసి వాళ్ళు డెలివరీ అవ్వడానికి తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ మళ్ళీ తీసుకొచ్చాం. వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళు అయిన తర్వాత వాళ్ళని తీసుకెళ్ళి డ్రాప్ చేయటం. ఇది మళ్ళీ గిరిజన అక్క చెల్లెలందరికీ కూడా ఇది ఒక వరం. ఇది మళ్ళీ ఏర్పాటు చేస్తున్నాం. లేదనుకుంటే డోలీ మోతలతో వాళ్ళని తీసుకొచ్చి బ్రతుకుతారో చనిపోతారో తెలియని పరిస్థితుల్లో, ముఖ్యంగా ఒక తల్లి పురుటి నొప్పులు అంటే మీ అందరికీ తెలుసు, మరో జన్మ. అలాంటి పరిస్థితుల్లో కూడా ఒక డోలీ మోతలో ఒక దుప్పట్లో మనిషిని తీసుకురావడం, ఒక మంచం మీద మనిషి తీసుకురావడం అంటే రాకెట్ యుగాల్లో కూడా ఒక మనిషి ఆ విధంగా ఒక జంతువుల కంటే దారుణంగా ట్రీట్ చేయటం అనేది చాలా దారుణమైన పరిస్థితి. అలాంటి పరిస్థితి ఉండకూడదని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు మళ్ళీ మన గిరిజన గర్భిణి వసతి గృహాలు ఏర్పాటు చేస్తున్నాం. మళ్ళీ అక్కడ ఉంటున్నారు వాళ్ళని జాగ్రత్తగా మనం చూసుకోవడం జరుగుతుంది. వాటికి కూడా 35 బర్త్ వెయిటింగ్ హాల్స్ ఏర్పాటు చేసాం. ఎందుకంటే కొంతమంది ఒక 1 వీక్ ముందే వస్తారు, వాళ్ళు మరీ హిల్ టాప్లో ఉండరు అన్నమాట, కొంచెం ప్లెయిన్ ఏరియాలో ఉంటారు. కానీ అక్కడ రోడ్డు సదుపాయం లేకపోవటం, లేకపోతే అక్కడ ఫోన్ సదుపాయం లేకపోవడం, అట్లాంటివి 35 బర్త్ వెయిటింగ్ సెంటర్స్ కూడా 10 కోట్లు 10.5 కోట్లతో ఏర్పాటు చేసాం. అవి కూడా ఆల్రెడీ కట్టడం జరుగుతుంది. కొన్ని ఆల్రెడీ పూర్తి అయిపోయినాయి, కొన్ని ఇంకా వాటి వివిధ దశల్లో ఉన్నాయి, అవి కూడా చేస్తున్నాం. అలాగే ముఖ్యంగా వీటన్నిటికీ కలిపి మనం ఇప్పుడు 1300 కోట్ల రూపాయలు ఇంతవరకు శాంక్షన్ చేయడం జరిగింది. వీటన్నిటికీ కూడా మనం చేసాం, చేసి ఇవన్నీ చేసుకుంటూ వెళ్తున్నాం. ముఖ్యంగా గిరిజనుల తాలూకా అభివృద్ధి ధ్యేయంగా మనం ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇంతకు పూర్వం కంటే ఇప్పుడు ఏంటంటే ఎక్కడైనా రోడ్లు వేసేటప్పుడు రోడ్లకు ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. రోడ్లు వేసేటప్పుడు ముందుగానే మేము ఏం చేస్తున్నామంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో కూర్చుని పెట్టి మేము పలానా రోడ్డు వేస్తున్నాం, ఎస్టిమేషన్ వేయిస్తున్నాం, మీరు వాళ్ళు కలిపి కూర్చొని ఎస్టిమేషన్ వేయండి, మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే ముందే చెప్పండి, రోడ్డు శాంక్షన్ చేసిన తర్వాత మీరు ఆపడానికి కుదరదు అని సీఎం గారు చెప్పటం, మేము కూడా అక్కడ ఆ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళందరితో కూర్చొని మాట్లాడడం జరుగుతుంది. అవి కూడా చాలా వరకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ క్లియరెన్స్ కూడా ఇస్తున్నాము, రోడ్డు చేయడం కూడా జరుగుతున్నాయని మీకు తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్లో ఏంటంటే మనం ఈ 10 నెలల కాలంలో మనం 1100 అంగన్వాడీ పోస్టులు తీయడం జరిగింది. అంటే 940 మొన్ననే మనం నోటిఫికేషన్ ఇచ్చాం, అంతకుముందు కూడా ఒక 100 మనం తీయటం కూడా జరిగింది. అయితే ఈ నోటిఫికేషన్ ఏంటంటే 26 జిల్లాల్లో 940 అంటే రిటైర్ అయిపోయిన వాళ్ళు, మానేసిన వాళ్ళు, లేదనుకుంటే అక్కడ ఉన్నటువంటి కొత్త సెంటర్ ఏర్పాటు చేయటం, ఇలాంటివన్నిటికి కూడా 940 వస్తే అన్నిటికి కూడా ఆల్రెడీ నోటిఫికేషన్ ఇవ్వటం, ఇంటర్వ్యూలు కూడా జరిగిపోయినాయి. అవన్నీ కూడా కొంతమంది ఆల్రెడీ పోస్టుల్లో కూడా జాయిన్ అయిపోవడం కూడా జరిగింది. అలాగే పీడీలకి కొంతమంది ప్రమోషన్స్ ఇవ్వటం మనం వచ్చిన తర్వాత, అలాగే జేడీ క్యాడర్ వాళ్ళు కూడా ప్రమోషన్లు కూడా ఇవ్వడం కూడా జరిగింది. మనం అవన్నీ కూడా చేస్తున్నాం. అలాగే ఇక్కడ కూడా యూసీ సర్టిఫికేట్లకి చాలా ప్రాబ్లం అయింది. మనం యూసీ సర్టిఫికేట్లు తీసిన తర్వాత మనం కొన్ని అంగన్వాడీ సెంటర్స్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఇచ్చినవి, మన గత మూడోసారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 3000 అంగన్వాడీ సెంటర్స్ ఇస్తే అవి వివిధ దశల్లో ఆగిపోయినాయి. వాటికి గత 5 సంవత్సరాలు కనీసం నాడు నేడు అనేటప్పుడు కూడా ఒక్క పైసా కూడా శాంక్షన్ చేయలేదు. అంగన్వాడీ సెంటర్స్ అలాగే ఉన్నాయి. కొన్ని అయితే 90%, 95% కూడా పూర్తి అయిపోయి ఉన్నాయి. అట్లాంటి వాటికి 4 కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేసాం. దాదాపు ఆ 4 కోట్ల రూపాయలతో 1000 బిల్డింగ్స్ మనకి అందుబాటులోకి వస్తున్నాయి. అవి ఈ సమ్మర్ హాలిడేస్ పూర్తవటప్పటికీ ఆ బిల్డింగ్స్ కూడా మనకు అందుబాటులో ఉంటాయి. అలాగే మనం మన గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 26 జిల్లాల్లో 26 వన్ స్టాప్ సెంటర్స్ ప్రారంభించాం. ఎందుకు అనంటే ఎక్కడైనా ఒక బాధించబడినటువంటి మహిళ పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు, భయపడుతున్నారు, బాధపడుతున్నారు. అది అంటే గిరిజన ప్రాంతాల్లో అయితే ముఖ్యంగా మొదటే వాళ్ళకి సిగ్గు, భయం, బిడియం అన్ని రకాలుగా ఉంటుంది. కానీ ఈ వన్ స్టాప్ సెంటర్లో మొత్తం ఆడవాళ్లే, 10 నుంచి 12 మంది ఆడవాళ్ళని పెడుతూ అక్కడ ఒక ఏఎస్ఐ స్థాయిలో ఒక లేడీని పెడుతూ ఒక సైకాలజిస్ట్ని పెడుతూ అక్కడ ఉంచుతున్నాం. ఎందుకంటే వాళ్ళకి మోటివేట్ చేయడానికి కూడా ఒక మోటివేటరు, అంటే ఫిజియాలజీ చేసిన వాళ్ళని, సైకాలజీ చేసిన వాళ్ళని, వాళ్ళందరినీ కూడా అక్కడ ఉంచుతున్నాం. ఎందుకనంటే వాళ్ళు బాధించబడ్డం, అది గ్రామంలోనా, ఒక వర్క్ ప్లేస్లోనా, లేకపోతే ఎక్కడైనా బాధించబడిన అట్లాంటి వాళ్ళు అక్కడికి వచ్చి వాళ్ళు 2 రోజులు 3 రోజులు కూడా అక్కడ ఉండొచ్చు అవసరం అనుకుంటే. ఎక్కడైనా ఒక అత్తవారింట్లో ఒక మహిళ ఆ రాత్రి రాత్రి కొట్టి వాళ్ళని బయటకు పంపించేశారనుకోండి, అట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ సూసైడ్ చేసుకుంటున్నారు. అలా కాకుండా వాళ్ళు ఈ వన్ స్టాప్ సెంటర్కి వస్తే వాళ్ళకి 2 రోజులు 3 రోజులు వాళ్ళకి అక్కడ వసతి కూడా కల్పిస్తాం. ఆ తర్వాత లేదనుకుంటే ఇంకా వాళ్ళకి 2 రోజులకి వాళ్ళ ఇంటికి వెళ్ళలేని పరిస్థితిలో ఉంటే మా హాస్టల్స్ ఉన్నాయి, హాస్టల్స్లో వాళ్ళని పెట్టడం కూడా జరుగుతుంది. అందుకోసమని 26 జిల్లాల్లో 26 సెంటర్స్ కూడా ఏర్పాటు చేసాం. అలాగే ఇక్కడ కూడా మనం ట్రైబల్ వెల్ఫేర్లో ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్లో కూడా కేంద్రంతో సమన్వయం చేసుకుంటూ అక్కడ కేంద్ర మంత్రివర్యులు అన్నపూర్ణ గారిని కూడా ఒక 2 సార్లు కలవడం జరిగింది. ఆవిడ కూడా 90 కోట్ల నిధులు ఇచ్చారు. వాటితో పూర్తి స్థాయిలో అంటే ఈ మనం అంగన్వాడీ సెంటర్స్ని కూడా చాలా వరకు కొత్త సెంటర్స్ కూడా శాంక్షన్ చేసాం. కొత్త సెంటర్స్తో పాటు మనం మినీ అంగన్వాడీస్ని కూడా మెయిన్ అంగన్వాడీస్ కింద మార్చడానికి కూడా ఒక ప్రపోజల్ పెట్టడం జరిగింది. కేంద్రం ఒప్పుకుంటే వాటిని కూడా చేయడం కూడా చేస్తున్నాం. అట్లాగే సాక్ష్యం అంగన్వాడీస్కి మొత్తం 88 కోట్లు మనం మంజూరు చేయడం జరిగింది కొత్త అంగన్వాడీ సెంటర్స్ కట్టడానికి కూడా. అలాగే అంగన్వాడీ సెంటర్స్లో మౌలిక సదుపాయాల కల్పన అంటే త్రాగునీరు అలాగే టాయిలెట్స్ ఈ రెండు ఏర్పాటు చేయడానికి దాదాపు 1100 అంగన్వాడీ సెంటర్స్లో 53 కోట్లని మనం శాంక్షన్ చేయడం జరిగింది. అంటే ఒక్కొక్క సెంటర్కి 52,000 త్రాగునీరుకి టాయిలెట్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనం పిల్లలు పెరుగుదల కోసం వాళ్ళకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పౌష్టికాహారం, పెరట్లో మొక్కలు పెంచడం, వీటన్నిటికి కూడా ప్రతి సెంటర్కి కూడా మనం డబ్బులు వెచ్చించడం జరుగుతుంది. దాటికి 11 కోట్ల రూపాయలు కూడా మనం ఇవ్వడం జరిగింది. ఇలా ఒకటి కాదు అన్ని రకాలుగా కూడా అంగన్వాడీ సెంటర్స్ని కూడా మనం పూర్తి స్థాయిలో డెవలప్ చేస్తున్నాం. ముఖ్యంగా గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు 2 డిపార్ట్మెంట్లలో కూడా అన్ని విధాలుగా, ఎందుకంటే ఇంతకు పూర్వం అంగన్వాడీ సెంటర్స్లో ఎక్కడైనా పౌష్టికాహార లోపం జరుగుతూ ఉండేది, కనిపించేది. ఈరోజు కరిగిపోయిన గుడ్లు ఇవ్వడం, విరిగిపోయిన పాలు ఇవ్వడం చేస్తున్నారు. కాబట్టి గుడ్లు కానీ పాలు కానీ చెక్కీలు కానీ నాణ్యమైనవి లేకపోతే ఎవరైనా కంప్లైంట్ ఇవ్వచ్చు. ఈవెన్ సోదరులు మీరు కూడా కంప్లైంట్ చేయొచ్చు. అక్కడ ఉన్నటువంటి ఎవరైనా ఏ పౌరుడైనా కంప్లైంట్ చేస్తే ఖచ్చితంగా వాటిని మార్చడానికి పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి వర్యులు దాని మీద దృష్టి పెట్టారు. అందుకనే పౌష్టికాహారం సరిగా రావాలి అని మంచి గుడ్లు, పాలు, చెక్కీలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా పాలు విరిగిపోవడం గత కాలంలో చాలా ఎక్కువ జరిగేది. అందుకనే మనం మంచి పాలు ఇవ్వడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా హిల్టాప్ ఏరియాల్లో పాలు తీసుకెళ్ళడానికి వాళ్ళకి లేట్ అవుతుందని మేము కొత్తగా పాల పౌడర్ ఇస్తే ఎలా ఉంటుంది, విరిగిపోతున్నాయని ఎక్కువగా కంప్లైంట్ చేసిన వాళ్ళ దగ్గర పాల పౌడర్ ఇస్తే ఎలా ఉంటుందని ఒక 15 రోజులుగా మేము అది ఎక్స్పీరియన్స్ కూడా చేస్తున్నాం. అక్కడ నుంచి మంచి ఫీడ్బ్యాక్ వస్తే హిల్టాప్ ఏరియాల్లో అంటే న్యూట్రిషన్ మిక్స్ చేసి పౌడర్ ఇవ్వటానికి, అది వాళ్ళకి ఆ ఫుడ్ మామూలుగా వాటర్లో కలుపుకుంటే పాల్లాగన్నా తాగొచ్చు, ముద్దగా కలుపుకుంటే వాళ్ళు ఫుడ్ లాగా ఈ ఫారెక్స్ ఈ మనం సెర్లాక్ ఎలా పెడతాం ఆ టైప్లో ఇవ్వడానికైనా ఎలా ఉంటుంది అని ఒక మేము కొంతమందితో నిపుణులతో చర్చించి కూడా మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒక 2-3 సెంటర్స్ని మేము ప్రాజెక్ట్స్ 2-3 ప్రాజెక్టులు మేము ఎన్నుకొని పంపించడం కూడా జరిగింది హిల్ టాప్ ఏరియాలో. అక్కడి నుంచి ఫీడ్బ్యాక్ బాగుంటే దాని మీద కూడా దృష్టి పెడతాం. ఇవన్నీ కూడా చేసుకుంటూ వెళ్తున్నామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నాకు ఇచ్చిన 2 శాఖలు మీ అందరికీ తెలిసింది. ఒక పక్క ఒక గిరిజన మహిళగా గిరిజన శాఖ ఇస్తే, మహిళగా అలాగే చంటి బిడ్డలు, అది చాలా బాధ్యత అయినటువంటి శాఖలు. అందుకని ఎక్కడ ఏ మూల ఏది జరిగినా మేము ముందు రియాక్ట్ అవుతున్నాం. ఎక్కడైనా ఇంతకు పూర్వం ఏంటంటే ఎక్కడైనా జరిగితే దాన్ని పట్టించుకునే నాదుడు లేడు అనే పరిస్థితి ఉండేది. ఈరోజు అలా కాకుండా వెంట వెంటనే అక్కడ ఎస్పీతో కానీ కలెక్టర్తో కానీ అక్కడ మా పీడీలతో వెంట వెంటనే చర్చించడం జరుగుతుంది. మీకు మొన్నే తెలుసు, ఒక ట్యాబ్లెట్ మింగలేక ఒక అమ్మాయి చనిపోతే, 3 ఏళ్ల పాప చనిపోతే వెంటనే అదే రోజు సాయంత్రం అక్కడ పీడీని పంపించి అక్కడ ఉన్నటువంటి అంగన్వాడీస్ని ఏఎన్ఎంని వాళ్ళందరి మీద కూడా ఎంక్వైరీ చేసి చర్చ తీసుకోవడం కూడా జరిగింది. చర్యలు ఎందుకంటే వెంట వెంటనే తీసుకుంటున్నామో పిల్లల్ని మన పిల్లల కంటే ఇంకా క్షేమంగా చూడాలన్నదే ఉద్దేశం. 0 to 6 మా దగ్గర ఉన్న పిల్లలు, అలాగే గర్భిణీలు, బాలింతలు అందరినీ కూడా క్షేమంగా చూడాలన్నదే ప్రభుత్వ తాలూకా లక్ష్యం. ముఖ్యంగా లాస్ట్ టైము ఆదివాసీ దినోత్సవం రోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాటిచ్చారు. ఆ మాటిచ్చిన దాని ప్రకారం అందరికీ రహదారి సౌకర్యాలు కల్పిస్తున్నాం. అలాగే ఈ స్కూల్ స్టార్ట్ అయిన నుంచి ప్రతి స్కూల్లో కూడా ఏఎన్ఎం వస్తారు. ఏఎన్ఎంస్ రావడానికి కూడా అన్ని విధాలుగా మేము అన్ని రకాలుగా చూసాం. ఎందుకంటే సచివాలయాల్లో ఉన్న ఏఎన్ఎంస్ చాలా ఉన్నారు, మనం కూడా కొంతమంది ఏఎన్ఎంస్ని పెట్టాం. కానీ పూర్తి స్థాయిలో అందరినీ పెట్టలేకపోయాం. కాబట్టి ఇప్పుడు ఈ సమ్మర్ హాలిడేస్ తర్వాత పూర్తి స్థాయిలో ప్రతి స్కూల్లో కూడా, ప్రతి హాస్టల్లో కూడా ఏఎన్ఎంస్ కూడా ఏర్పాటు చేస్తున్నామని మీకు తెలియజేస్తున్నాను. Thank you.
అంటే స్కూల్స్లో టీచర్స్ లాగా ఏఎన్ఎం కూడా డ్యూటీకి వస్తారు.
ఇంకేమైనా ఉంటే చెప్పండి. ఖచ్చితంగా వస్తారు. ఎందుకంటే అంటే హాస్టల్స్లో, నా ఉద్దేశం హాస్టల్స్లో ఉంటారు. అంటే అక్కడ స్కూల్ హాస్టల్ కలిపి ఉంటాయి కదండి, అక్కడ గురుకుల పాఠశాలలు, ఆశ్రమ్ స్కూల్స్ అన్నిటిలో కూడా, రెసిడెన్షియల్ స్కూల్స్.
మేడం, గిరిజనులు వాళ్ళు అంటే సెల్ఫ్ సస్టైనబుల్గా అంటే వాళ్ళ ఆదాయం పెంచుకునేట్లు ఏమైనా ప్లాన్ చేస్తారు?
ఎస్, అదొకటి మర్చిపోయాను సార్, బాగా గుర్తు చేశారు. జీసీసీతో ఇప్పుడు ఒక దాదాపు ఒక 6-7 సార్లు మీటింగ్ పెట్టుకున్నాం. జీసీ చైర్మన్ గారు, ఎండీ గారు అందరితో కలిపి. ముఖ్యంగా గిరిజనుల ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో అవి దళారుల బారిన పడి పాపం మోసపోతున్నారు. అలా కాకుండా ప్రతి మండలంలో ఒక గిరిజనులకి ఒక జీసీసీ అంటే అది ఒక షాప్ టైప్లో ఒక జీసీసీ బిల్డింగ్ లాగా అక్కడ ఒక ఒక కేంద్రం ఏర్పాటు చేస్తున్నాం. అంటే గిరిజనులు అమ్మడానికి, అంటే జీసీసీ కొనుగోలు కేంద్రంగా ఒక ప్రతి మండలంలో ఒక కేంద్రం ఏర్పాటు చేస్తే వాళ్ళు అక్కడ చింతపండ లేదనుకుంటే పసుప, జీడిపప్ప, అక్కడ స్పైసెస్ ఏమైనా వాళ్ళకి ఇస్తే అక్కడ మేము ఒక ప్రైస్ ట్యాగ్ కూడా ఏర్పాటు చేస్తున్నామండి. ఇది ఇంత ఖచ్చితంగా చింతపండు ఇంత రేటు, పసుపు ఇంత రేటు, జీడిపప్పు ఇంత రేటు, కాఫీ ఇంత రేటు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేయటం వల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా అక్కడ వాళ్ళకి సరైన ధర దొరుకుతుంది. అవి మేము జేసీసీకి తెచ్చుకొని ఏర్పాటు చేస్తాం. అది ఒక పక్క జీసీసీ అంటే గిరిజనులకి అదొక హెల్ప్ అవుతుంది. రెండోది మీ అందరికి కూడా తెలుసు, 1,00,000 ఎకరాల్లో కాఫీని, అతి ముఖ్యమైనది, సారీ మర్చిపోయాను, 1,00,000 ఎకరాల్లో కాఫీని సాగు చేస్తున్నాం. మీ అందరికీ కూడా తెలుసు. అసెంబ్లీలో అరకు కాఫీ మీ అందరూ ఆస్వాదించారు. అలాగే పార్లమెంట్లో కూడా అరకు కాఫీని ప్రమోట్ చేయడమే లక్ష్యంగా ఈరోజు సీఎం గారు, మా చంద్రబాబు నాయుడు గారు గిరిజనుల కోసం ఎంత వినూత్నంగా ఒక ప్రచారం కూడా ఏర్పాటు చేయటం, దానికి పూర్తి స్థాయిలో డిప్యూటీ సీఎం గారు కూడా సహకరించడం, అవన్నీ కూడా చేస్తున్నారు. ఇది కూడా అవుతుంది. అది ఒక పక్క జరుగుతుంది. అది జీసీసీ. తర్వాత హాస్టల్స్ కూడా ఇంతకు పూర్వంలాగా తల్లి అకౌంట్లో డబ్బులు వేయడం కాకుండా పిల్లలకి ఇప్పుడు సోపు, ఆయిల్ ఇవన్నీ కూడా, నాప్కిన్స్ కానీ అన్నీ కూడా మళ్ళీ అది 120 నుంచి 150 రూపాయలు ఒక్కొక్క పిల్లలకు మనం ఇవ్వాలి. అవన్నీ కూడా సామాన్లు ఇవ్వడం జరుగుతుంది. ఆయిల్, సోపు, పౌడర్ ఇవన్నీ కూడా అది కూడా జీసీసీకి మనం ట్యాగ్ చేస్తున్నాం. కాబట్టి జీసీసీ ఇంతవరకు వైజాగ్లో ఒకటి, విజయనగరంలో ఒకటి సబ్బుల ఫ్యాక్టరీలు ఉన్నాయి. అవి గత 5 సంవత్సరాలు కనీసం ఏమీ లేకుండా మూతపడిపోయాయి. ఇప్పుడు వాటిని మళ్ళీ పునఃప్రారంభించి వాటి దగ్గర సబ్బులు అవన్నీ తయారు చేసి మళ్ళీ మనం అన్ని కూడా అన్ని హాస్టల్స్కి సరఫరా కూడా చేస్తాం. దానివల్ల గిరిజనులకు చాలామంది ఆదాయం కూడా వస్తుందని. ఇంకెవరైనా చెప్పండి.
హాస్టల్స్కి సంబంధించి ఏమైనా ఉందా డెవలప్మెంట్?
హాస్టల్స్ చెప్పాను కదా సార్, 156 కోట్లు మనం హాస్టల్స్కి మౌలిక సదుపాయాల కల్పనకి ఇస్తున్నాం సార్ ప్రజెంట్. అవన్నీ చేస్తున్నారు. వాటరు, అక్కడ ఉన్నటువంటి టాయిలెట్స్ కానీ అన్ని విధాలుగా ఇంకా అవసరం అనుకుంటే వాటిని పెంచే ఆలోచన కూడా ఉంది సార్. ఈ సమ్మర్ హాలిడేస్ పూర్తయ్యేటప్పటికి వాళ్ళకి పూర్తి
ఈఎంఆర్ఎస్, ఈఎంఆర్ఎస్ ఏకలవ్య.
ఏంటండి ఏకలవ్య మోడల్ స్కూల్స్ కూడా పూర్తయిపోతాయి సార్. ఆల్రెడీ ఒకటి అంటే పార్వతీపురం మన్యం జిల్లాలో ఒకటిని స్టార్ట్ చేసాం ఆల్రెడీ. పై ఫ్లోర్ అవుతుంది కానీ కింద ఫ్లోర్ పూర్తయిపోయిందని స్టార్ట్ చేసాం. ఇంకా ఈ స్కూల్స్ కూడా మీ సమ్మర్ హాలిడేస్ పూర్తయ్యేటప్పటికి అవి కూడా పూర్తయిపోతాయండి. అవి స్టార్ట్ చేస్తాం అప్పుడు ఈఎంఆర్ఎస్ స్కూల్స్ కూడా.
అంటే మీరు చెప్పినట్లు చూస్తే ఇక్కడ పాల ఉత్పత్తి తక్కువగా ఉన్నట్లు కనపడుతుంది గిరిజన ప్రాంతాల్లో పాలు.
పాల ఉత్పత్తి కాదు సార్, అక్కడ యాక్చువల్గా పాలు ప్యాకెట్లో పెట్టి మనం సరఫరా చేస్తున్నాం. అవి ఏంటంటే టెట్రా ప్యాకెట్స్. అవి ఇంతకు పూర్వం ఏంటంటే అప్పుడు ఉండేవి. గత టైం ఏం జరిగిందో తెలియదు కానీ ఆ మొత్తం ముక్కలైపోయి విరిగిపోతుండేవి. హిల్టాప్ ఏరియాకి తీసుకువెళ్ళడానికి ఏంటంటే 15 రోజులకు ఒకసారి సరఫరా చేస్తారు. దానివల్ల టెట్రా ప్యాకెట్లో అక్కడ ఉన్నటువంటి వాతావరణం కావచ్చు, వాళ్ళకి అక్కడ ఫ్రిడ్జ్ సదుపాయాలు లేకపోయి ఉండొచ్చు, పాలు పాడైపోతున్నాయి. అంటే పూర్తిగా కొన్ని హిల్టాప్ ఏరియా 14-15 కిలోమీటర్స్ పైకి వెళ్తే కానీ కొన్ని ఉండవు, కొన్ని 20 కిలోమీటర్ల పైకి వెళ్ళాలి. అట్లాంటి చాలా ఇబ్బంది. అట్లాంటి దగ్గర పాల పౌడర్ ఇస్తే వాటర్లో కలుపుకోవడానికి అవుతుంది. అలా చేస్తే ఎలా ఉంటుంది అని ఒక ఆలోచన అండి అది.
అంటే గేదెల పెంపకానికి వాళ్ళు కొంచెం ప్రోత్సహిస్తే బాగుంటుంది.
అంటే మేము అది సారీ కరెక్ట్గా మీరు గుర్తిస్తారు. అది కూడా మేము ఏంటంటే గోకులాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం ఈ సంవత్సరం నుంచి. గోకులాలు అక్కడ ఎవరైనా పెంచుకోగలుగుతారు, చేయగలుగుతారంటే ఆవులు గేదెలు కూడా, పశు సంపద,
ఓన్లీ ఆవులే, కులాలు, గేదె కులాలు, రెండు గేదె కూడా
గోకులం,
ట్రైబల్లో గేదెలు ఎక్కువ ఉండవు.
అదొక క్యాస్టే కదా.
గోకులాలకు కూడా మనం ఆల్రెడీ ఇస్తున్నామండి. గోకులాలకు కూడా ఇస్తున్నాము. గోకులాలు చేయగలిగితే వాటికి కూడా మనం ఫండ్స్ ఇస్తున్నాం, గోకులాలు చేయాలి అని. ఎలా అయితే కాఫీ పెంచడానికి విత్తనాలు మనమే ఇస్తున్నాము ఫ్రీగా, వాటికి కావలసిన ఎరువులు కూడా మనమే ఇస్తున్నాం ఫ్రీగా. అలాగే ఈ గోకులాలకు కూడా మనం శాంక్షన్ చేస్తున్నాం. 4 గోవులైతే ఒక అమౌంట్, 2 గోవులైతే ఒక అమౌంట్, 6 గోవులైతే ఒక అమౌంట్ అలా చేస్తున్నాం. వాటికి కూడా పూర్తి స్థాయిలో మనం చెప్తున్నామండి
మేడం, నల్లమల్లోని చెంచు ట్రైబ్స్ ఉన్నారు కదా మేడం, అంటే వీళ్ళు ప్రిమిటివ్ ట్రైబ్స్ ఉన్నాయి, వాళ్ళకి సంబంధించి సరైనటువంటి పౌష్టికాహారం ఈ రోజు కూడా అందట్లేదు, రక్తహీనతతో బాధపడుతున్నారని చెప్పి తెలుస్తుంది.
సార్.
మీరేమన్నా దృష్టి సారించారా ఇంతవరకు?
సార్ అది
కేవలం ఎంతసేపున్నా మీరు ఇటు సైడ్ పార్వతీపురం, మన్యం గిరిజన ప్రాంతాల మీదనే చూస్తున్నారు, కానీ నల్లమలలో ఉన్నటువంటి ప్రిమిటివ్ ట్రైబ్స్ ఆదివాసీ చెంచులకు సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకోవాలి?
సార్ సార్ నేను ఇంతవరకు శ్రీశైలం 2 సార్లు వెళ్ళాను సార్. శ్రీశైలం వెళ్ళి పీవో గారితో మీటింగ్ పెట్టడం 2 సార్లు అయింది సార్ అక్కడ. ఎందుకంటే అక్కడ కూడా వెళ్ళాను, అక్కడ మాట్లాడకూడదు జరిగింది. ఏం జరిగిందంటే అక్కడ చెంచూస్ ఏంటంటే రేషన్ కార్డులు కొంతమందికి ఉండవు, ఆధార్ కార్డులు కూడా కొంతమందికి ఉండవు. దానికో ఏం చేసాం, మీటింగ్ పెట్టిన తర్వాత రేషన్ కార్డులు ఆధార్ కార్డులు లేని వాళ్ళకి సంక్షేమ పథకాలు రావు కాబట్టి ఐటీడీఏ ద్వారా ఒక్కొక్క గ్రామంలో ఎక్కడైతే సచివాలయాలు ఉన్నాయో సచివాలయాలకు ఆల్రెడీ నేను ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. మీరే డైరెక్ట్గా ఊర్లో కూర్చొని ఎవరెవరికి ఆధార్ కార్డులు లేవు, ఎవరెవరికి రేషన్ కార్డులు లేవు రాయండి. రాసి వాళ్ళని ఇంక్లూడ్ చేస్తే పెన్షన్స్ ఇవ్వగలుగుతాం. వాళ్ళు ఇంక్లూడ్ చేస్తేనే పిల్లల్ని మనం అంగన్వాడీ సెంటర్స్ కొంతమంది పిల్లలు పంపిస్తున్నారు. కనీసం వాళ్ళకి రేషన్ కార్డు ఉండదు, ఆధార్ కార్డు ఉండదు. కనీసం ఆ తల్లి హాస్పిటల్కి వెళ్ళాలన్నా కనీసం వాళ్ళ పేరు చెప్తున్నారు తప్ప ఏం చేయలేకపోతున్నారు. అట్లాంటి వాటికి కొన్ని మీకు తెలుసు, కొన్ని ఎట్లాంటి ఇబ్బందులు ఉంటాయో, టెక్నికల్ ఇబ్బందుల్లో మనం కూడా బయటకు రాలేం. కాబట్టి మనం ఏం చెప్పామంటే మొత్తం అక్కడ ఉన్నటువంటి ప్లేన్ ఏరియాలో ఉన్నటువంటి చెంచులు ఎవరైతే ఉన్నారో, యానాదులు ఎవరైతే ఉన్నారో, 2 సార్లు నేను మీటింగ్ పెట్టాను సార్ అక్కడ. అంటే బహుశా అక్కడ వరకు న్యూస్ వచ్చిందో లేదో నాకు తెలీదు. అయితే అప్పుడు వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్నటువంటి లోకల్ సచివాలయం సిబ్బందిని అక్కడికి పంపించి వాళ్ళకి రేషన్ కార్డులు ఆధార్ కార్డులు రాయమని చెప్పాం. ఆ ప్రాసెస్ జరుగుతుంది సార్. అలాగే నెల్లూరులో కూడా కొన్ని విలేజ్లు, నాకు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కూడా గౌరవ మాజీ మంత్రివర్యులు ఆయన కూడా చెప్పారు, అక్కడ కూడా పంపించి ఆ ఐటీడీఏ ద్వారా అక్కడున్న సచివాలయం సిబ్బంది పంపించి అక్కడ వాళ్ళని కూడా రాయమని చెప్పాను సార్. అవన్నీ ఇంచుమించు పూర్తయి ఉంటాయి. కొత్త రేషన్ కార్డులు కొత్త ఆధార్ కార్డులు ఇచ్చిన వీళ్ళన్నీ వచ్చేస్తాయి సార్. వీళ్ళకి ఈ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి వాళ్ళకి ఇబ్బంది ఉండదు సార్, ఖచ్చితంగా చేస్తాం.
ఓకేనా sir? Thank you, thank you so much.